గతంలో మీరు హామీ ఇచ్చారా లేదా? ఏడాదికి 10% వేతనాలు పెంచుతామన్న హామీని ఇచ్చారా లేదా? ఆ హామీనే గుర్తు చేస్తున్నామంటున్నారు ఫిల్మ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్. కష్టపడుతున్నాం కాబట్టే వేతనాలు పెంచమని అడుగుతున్నామన్నారు. గతంలో దిల్ రాజు ఆధ్వర్యంలో 30% వేతనాలు పెంచారని, ఇలానే పెరుగుతూ పోతాయని కూడా భరోసానిచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. వేతనాలు పెంచమనగానే కొత్త వాళ్లు గుర్తొచ్చారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సమ్మె లాంటి ఆలోచన లేదు అంటున్న అనిల్ చిన్న నిర్మాతలకి నష్టం లేకుండా చూసుకుంటామన్నారు.
గత 2 రోజుల నుంచి తెలుగు సినీ కార్మికులు 30% జీతాలు పెంచాలని సమ్మె చేస్తున్నారు. మరోవైపు నిర్మాతలు మాత్రం ఇప్పటికే సాఫ్ట్వేర్ ఉద్యోగుల కన్నా ఎక్కువ జీతాలు ఇస్తున్నామంటున్నారు. అసలు ఈ తెలుగు సినీ కార్మికుల డిమాండ్స్ ఏంటి మనకు వివరించడానికి తెలుగు ఫిలిం ఫెడరేషన్ అధ్యక్షులు వల్లభనేని అనిల్ కుమార్ మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా మీ మెయిన్ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఒకటేనండి, మాకు కార్మిక కష్టపడ్డదానికి కార్మిక వేతనాలు అడుగుతున్నాం పెంచమని. ఎందుకంటే గతంలో మనకి ఎప్పుడు కూడా వస్తూ ఉంది, 3 సంవత్సరాలకు ఒకసారి, 4 సంవత్సరాలకు ఒకసారి గతంలో పెంచుకుంటూ వచ్చారు. అంతిమంగా 22లో ఒక 5 సంవత్సరాల తర్వాత మన దిల్ రాజు గారు చైర్మన్గా, సి కళ్యాణ్ గారు, దామోదర్ ప్రసాద్ గారు, ప్రసన్న గారు అందరూ కూడా కలిసి మాకు వేతనాలు పెంచడం జరిగింది 30%. అప్పుడే చెప్పారు, ఇంకా ఎవ్రీ ఇయర్ ఆనవాయితీగా పెంచుకుంటా వెళ్ళిపోతూ ఉంటాము అని వారు చెప్పారు. వారి మాట ప్రకారం కూడా వారు నిలబెట్టుకోకుండా మాకు 2025లో మాకు వేతనాలు పెరగాలి. మేము వారిని మార్చి నుంచి సంప్రదిస్తూ ఉన్నాం. వారు వేతనాలు పెంచకుండా పలుమార్లు చర్చలకు వాళ్ళు పిలవలేదు అసలు. తర్వాత మేము బలవంతంగా వారికి చర్చలకు పిలవమని చెప్తే వారు పిలిచారు. పిలిచి 5% పెంచుతామన్నారు. ఆ తర్వాత లేబర్ కమిషనర్ గారి దగ్గర చాలా పంచాయతీలు పెట్టారు. వారు కూడా ఎప్పుడైనా కార్మికులకి న్యాయం జరగాలని చూస్తారు తప్ప కార్మికులకి పొట్టగొట్టాలని ఎవరూ చూడరు. మేము అడిగేది ఒకటే, ఏదైతే మేము కష్టపడి పనిచేస్తున్నామో దానికి వేతనాలు పెంచమని అడుగుతున్నాం. దాంట్లో చర్చల్లో కూర్చుంటే ఏదైనా సరే ఒకటి అటైనా ఇటైనా అన్ని విధాలు మాట్లాడుకోవచ్చు. చర్చలకు పిలవకుండా వారు కావాలని వారిని కాలయాపన చేస్తున్నారని మేము భావిస్తున్నాం.
అంటే యూనియన్తో సంబంధం లేకుండా అనుభవం ఉన్న వారిని కొత్తగా తీసుకుంటామని ఆల్రెడీ నోటిఫికేషన్ ఒకటి విడుదల చేశారు, దానిపై మీ స్పందన?
సరే, ఒకటే అండి, యూనియన్స్లో లేకుండా కొత్త వాళ్ళని తీసుకుంటామంటే మీరే ఆలోచన చేయండి కార్మికులారా. ఉన్న కార్మికులు కష్టపడి పనిచేస్తేనే ఈరోజు మన తెలుగు సినిమా ప్రపంచ ఖ్యాతిలో జాతీయ అవార్డులు పొందుతా ఎంతో ఖ్యాతి చెందుతూ ఉంది.
మొత్తం ఎన్ని యూనియన్లు ఉన్నాయి, మీకు ఎన్ని యూనియన్లు మద్దతు ఇస్తున్నారు?
మాకు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్లో 24 యూనియన్లు ఉంటాయని, 24 యూనియన్లు మాకు సంపూర్ణ మద్దతు ఉంటుంది. సుమారు 25,000 మంది సినీ కార్మికులు ప్రత్యక్షంగా యూనియన్ మెంబర్స్గా ఉన్నారు. పరోక్షంగా ఒక 2-3 వేల మంది పనిచేస్తారు. అందరూ కూడా మద్దతేనండి. ఎందుకంటే ఇది ఎవరి కోసం, నా కోసం, మీకోసం చేసేది కాదండి, అందరి కోసం ఒక ఆనవాయితీగా వచ్చేది. మన కంపల్సరీ కార్మిక బిడ్డ కష్టానికి మేము వేతనం అడుగుతున్నాం తప్ప మేము ఏమీ అడగట్లేదు, మేము డిమాండ్ చేయట్లేదు. మీరు ఇందాక అన్నారు సమ్మె అని, మేము సమ్మె చేయట్లేదు. ఆల్రెడీ 13 షూటింగ్లు జరుగుతున్నాయి. 30% పెంచిస్తామన్న వాళ్ళకి మేము షూటింగ్కి వెళ్తున్నాము. ఆల్రెడీ చిన్న చిన్న సినిమా ప్రొడ్యూసర్లు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు, అందరూ షూటింగ్లు జరుగుతున్నాయి. కొందరు కావాలనేది చేస్తున్నారు తప్ప ఇది వేరే వేరే ఎటువంటిది ఏమీ లేదని దీనికి రాజకీయ కోణంలో వారి యొక్క అంతర్గతంగా ఛాంబరు, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ వారి వారి యొక్క అంతర్గత వ్యవహారాలని మా వర్కర్స్ మీద తీసుకొస్తున్నారని మేము భావిస్తున్నాం.
అంటే మీరు 30% పెంచాలని అడుగుతున్నారు, దానివల్ల చిన్న నిర్మాతలపై భారం పడే అవకాశం ఉంది.
సార్, చిన్న నిర్మాతలకు భారం, వారు చిన్న నిర్మాతలు ఈ ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా బాగాలేదని మాకు తెలుసండి ఒక కార్మికులుగా. ఎందుకంటే మేము రోజు వారితో క్యారీ చేసేవాళ్ళం. ఎలా ఇండస్ట్రీలో బడ్జెట్ పెరిగిపోతున్నాయి, ఎలా సినిమాకి థియేటర్లు రావట్లేదు అని అందరూ భావిస్తున్నారు. ఆ విషయంలో మాకు కూడా ప్రత్యక్ష తెలుసు కాబట్టి అటువంటి విషయాలన్నీ కూర్చొని మాట్లాడాలి. మేము చిన్న సినిమాకి ఎప్పుడు కూడా ఫెడరేషన్ ఎప్పుడు సహకరిస్తుంది. చిన్న నిర్మాతలకు ఎటువంటి ఆటంకాలు కలగవు, చిన్న నిర్మాతలు ఎటువంటి లాస్, వర్కర్స్ తరఫున లాస్ కాకుండా చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని వారికి సభాముఖంగా అదే ఛాంబర్ హాల్లో చెప్పాం. అటువంటి పరిగణలో తీసుకోరు. మిగతా ఎంతసేపటికి 30% అడిగారు, 30% అడిగారు, స్కిల్ లేరు అని ఏదేదో మాట దాటవేసే ధోరణిలో మాట్లాడతారు తప్ప ఒక సబ్జెక్టుగా అందరికీ న్యాయం జరిగే విధంగా, ఇటు వర్కర్స్కి అటు నిర్మాతకి న్యాయం జరిగే విధంగా అయితే అక్కడ మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు.
అంటే మొత్తం 24 క్రాఫ్ట్స్ ఉన్నాయి కదా, 24 క్రాఫ్ట్స్లో ఎవరికి ఎంత శాలరీ అనేది డిసైడ్ చేస్తారు, ఎంత ఇస్తుంటారు?
అక్కడ వర్కర్స్ని బట్టి అండి 24 క్రాఫ్ట్స్లో ఒక 11 యూనియన్లు అయితే టోటల్గా అగ్రిమెంట్ రూపంలో ఉంటాయండి. అంటే డైరెక్టర్లు కానీ రైటర్లు కానీ అటువంటి పెద్ద టెక్నీషియన్లు అందరూ కూడా అగ్రిమెంట్ రూపంలో సినిమాకి ప్యాకేజ్ తీసుకుంటారు. వారి వల్ల మనకి ఎప్పుడు ఇబ్బంది లేదు. అంటే వారిలో కూడా కొందరు ఉంటారు, అసిస్టెంట్ డైరెక్టర్లు, కో డైరెక్టర్లు, కెమెరా అసిస్టెంట్లు, అటువంటి వేతనాల మీద ఆధారపడే వాళ్ళు వాళ్ళు మాకు టచ్లో ఉంటారు బాగా. అలాగే కింద డైలీ వర్కర్స్ వచ్చేసరికి ఏ రోజుకి ఆ రోజు వేతనాలు ఉంటాయండి. అంటే ఇప్పుడు ఒక డ్రైవర్ కానీ, ఒక లైట్ మ్యాన్ కానీ, ఒక టెక్నీషియన్ కానీ, ఒక మేకప్ కానీ వీళ్ళంతా ఉంటారు. కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఏదైనా చేస్తారు. వారందరికీ కూడా సుమారు 2000 రూపాయల లోపే ఉంటాయండి వేతనాలు. ఇక ఫైటర్స్, డ్యాన్సర్స్ వచ్చేసరికి మీకు తెలిసింది కాదు, అది స్కిల్ వర్క్. ఆ స్కిల్ ఉన్న వాళ్ళని తీసుకుంటారు, ఫైటర్స్ అయినా డ్యాన్సర్స్ అయినా ఆ స్కిల్కి తగ్గట్టుగా పేమెంట్ ఇస్తారు తప్ప ఇక్కడ ఎక్కడ డిమాండ్స్ లేవండి. ఇప్పుడు దాకా లేని డిమాండ్, ఇప్పుడు దాకా లేని ప్రాబ్లం ఇప్పుడే కొత్తగా ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లేదు.
ఇప్పటికే నిర్మాత మండలి సాఫ్ట్వేర్ ఉద్యోగుల కన్నా ఎక్కువ జీతాలు ఇస్తున్నామంటున్నారు.
సార్, సాఫ్ట్వేర్ కన్నా ఉద్యోగాలు ఇస్తానని అంటున్నారని వాళ్ళు అన్నారు. మరి ఎవరికి ఇస్తున్నారో ఏమి ఇస్తున్నారో? ఇప్పుడు కొందరిని ఓన్లీ మన దగ్గర ఒక 2000 రూపాయలు ఇవ్వడానికైతే వారి దగ్గర డబ్బులు ఉండవు, కానీ ఎక్కడెక్కడి నుంచో వేరే దూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ హోటల్ రూమ్ ఇచ్చి, కారు ఇచ్చి సుమారు 10,000 రూపాయలు, 20,000 రూపాయలు ఇవ్వడానికైతే మరి అప్పుడు ఈ బడ్జెట్లు ఇవన్నీ ఏం గుర్తుకురావు. సరే, అది వారిదో మేము నిర్మాతం ఎక్కడి నుంచి తెచ్చుకుంటామంటారు కాబట్టి మేము దాంట్లో కూడా పోం. కానీ ఏదైనా సరే కూర్చొని మాట్లాడితే ప్రాక్టికల్గా ఒక సమస్య పరిష్కారం అయిద్దని భావిస్తున్నాం. అనవసరంగా దీన్ని సాఫ్ట్వేర్లతో పోల్చుకుంటే వాళ్ళకి, వారు సాఫ్ట్వేర్ అంటే వాళ్ళు చదువుకొని వచ్చారు, వాళ్ళకు జీతాలు ఉంటాయి. మన దగ్గర సాఫ్ట్వేర్ జీతాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారండి? సినిమా స్టార్ట్ అయితే ఆ సినిమా ఉన్న 6 నెలలు ఉంటే 6 నెలల వరకు ఉంటుంది. మళ్ళీ తర్వాత సినిమా స్టార్ట్ అయ్యేంత వరకు మన సినిమా ఇండస్ట్రీ ఉండదు. అట్లా ఉంటుంది తప్ప మనకు ఒక రోజు ఉంటే ఒక రోజు పని ఉండదు, ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదు. ఒక నెలలో ఒక 20 రోజులు చేస్తే చాలా ఎక్కువ. దాని మీద ఒక కంపేర్ చేసుకోవాలి, కానీ ఏదో ఓవరాల్గా ఏదో ఉంది కదా అని చెప్పి మాట్లాడటం కరెక్ట్ కాదని భావిస్తున్నాం.
నిర్మాత మండలి మీ డిమాండ్స్కి ఒప్పుకోకపోతే తదుపరి మీ కార్యాచరణ ఎలా ఉండవచ్చు?
అంటే ఈరోజు సార్ నిర్మాతల మండలి కూడా మన కుటుంబమేనండి. వాళ్ళ తండ్రి లాంటి వాళ్ళు, వాళ్ళు తిడతారు అప్పుడప్పుడు, వాళ్ళు కూడా మమ్మల్ని మందలిస్తూ ఉంటారు. సార్, అంతిమంగా వారు మమ్మల్ని దగ్గర తీసుకుంటారని మేము భావిస్తున్నాం. ఇప్పుడు లేబర్ కమిషనర్ గారు కూడా ఈరోజు రమ్మన్నారు. వారి ఆధ్వర్యంలో మాకు న్యాయం జరుగుతుందని, ఎందుకంటే వారు కూడా వారే వెళ్ళారు కాబట్టి లేబర్ కమిషనర్ గారి దగ్గరికి, వారు ఒక లేబర్ పక్షాన వారికి కూడా న్యాయం జరిగే విధంగా చూస్తారు కాబట్టి ఇరువురికి న్యాయం జరిగే విధంగా మేము ఈరోజు ఈ యొక్క సమస్య పరిష్కారం అయిద్దని భావిస్తున్నాం.
భారీ బడ్జెట్ సినిమాకి ఇటు హీరోకి కానీ డైరెక్టర్కి కానీ ఇట్లు కోట్లు వెచ్చిస్తున్నారు. అందులో పనిచేసే కార్మికుడికి 100 రూపాయలు పెంచడం వల్ల వచ్చే నష్టం ఏమిటని కూడా మీ ఫెడరేషన్ నుంచి ప్రశ్న తలెత్తుతుంది.
అంటే మేము హీరో గురించి డైరెక్టర్ గురించి మేము మాట్లాడకూడదండి. ఎందుకంటే అది వారు లేనిది సినిమా లేదు. మేము వారి గురించి ఎప్పుడు మాట్లాడలేదు, మేము మాట్లాడడం కూడా. మేము తెర వెనుక కష్టపడే మేము కార్మికుల గురించి మేము మాట్లాడతాము, కార్మికుల పక్షాన మాట్లాడతాము. మేము కార్మికులకి వేతనాలు పెరిగేది అనేది ఒక హక్కు, కార్మిక హక్కు. ఆ హక్కులో ఒక నిర్మాత బాగలేదనుకుంటే అది ఎలా చేసుకోవాలి, ఎంత అనేది ఒక పిలిచి మాట్లాడుకోవాలని మేము భావిస్తాం తప్ప వేరే ఉద్దేశం కాదు. నేను ఒకటి చెప్తానండి స్ట్రైట్గా, మీరు కూడా ఆలోచించండి. మేము వేతనాలు అనడం తప్పే ఉంది. ఇప్పుడు మీరు సినిమా తీశారని చెప్పేసి మీ సినిమా టికెట్ పెంచమని మరి ప్రభుత్వం దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? మీరు కూడా కావాలని కదా వెళ్ళేది, ఏదో ఒక లాభం కావాలని కదా వెళ్ళేది. మేము కూడా మా వర్కర్స్కి న్యాయం జరగాలి, మాకు వేతనం పెంచమని మేము కూడా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. మా హక్కును మేము అడుగుతున్నాం తప్ప మేము ఏం చేయట్లేదు. ఇప్పుడు మీరు కూడా థియేటర్లకి సినిమా రిలీజ్కి ముందు మొత్తం ఒక జీవోలు తెచ్చుకుంటున్నారు, సినిమా టికెట్ పెంచుకోవాలని. మరి మీరు కూడా తెచ్చుకోబాకండి. ఈరోజు థియేటర్లు రావట్లేదంటే మీలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఎట్లా పరిష్కారం చేసుకోవాలి మీరు ఆలోచించుకోవాలి. కానీ మా వర్కర్స్ మీద పడితే అది మాకే అర్థం కావట్లేదు, మీరు ఎందుకు పడుతున్నారు అనేది. అది దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పేసి మా ఫెడరేషన్ కార్మికుల తరపున మిమ్మల్ని చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈరోజు మధ్యాహ్నం లేబర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తున్నాం. లేబర్ కమిషనర్ ఏ విధంగా చెప్తారో ఆ విధంగా మేము పాటిస్తాం. ఖచ్చితంగా ఇటు సినీ కార్మికులకు మాత్రం 30% శాలరీలు పెంచాల్సిందే అని ఇటు ఫెడరేషన్ అధ్యక్షులు అనిల్ కుమార్ అంటున్నారు. కెమెరా పర్సన్ బాలుతో శ్రీధర్, TV9 Hyderabad.